హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం శ్రీకృష్ణ జన్మాష్టమికి గాదిరాజు ప్యాలెస్కి అయితే వచ్చాము. అందులోనైతే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అయితే జరుగుతున్నాయి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి 25th, 26th కూడా జరుపుతారు. ఇది 2024. ఈ గాదిరాజు ప్యాలెస్లో మనం లోపలికి వెళ్ళి అంతా చూసేద్దాము. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సెలబ్రేషన్స్ ఫస్ట్ టైం గాదిరాజు ప్యాలెస్ లోపలికి అయితే నేను వెళ్తున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం గాదిరాజు ప్యాలెస్కి నాతో పాటు లోపలికి వస్తే కామెంట్ చేయండి. లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా గాదిరాజు ప్యాలెస్కి వెళ్ళారంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళిపోయే ముందు మనమైతే అంతా చూస్తూ వెళ్దాం, ప్యాలెస్ని మొత్తం చూస్తూ వెళ్దాము. ఎందుకంటే మనకి ఈ 25th, 26th డేట్లోనే ఈ లోపలికైతే వెళ్ళాలి. మిగతా టైంలోనైతే మనకి వెళ్ళడానికి అవ్వదు, ఛాన్స్ దొరకదు. ఇదే గాదిరాజు ప్యాలెస్. రాగానే ఒక అందమైన అమ్మాయిలాగా స్టాచ్యూ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం రండి. మనం ఒక్కొక్కటి చూస్తూ చూస్తూ వెళ్దాం మెల్లమెల్లగా. ఇప్పుడు రండి మనం గాదిరాజు ప్యాలెస్లోకి ఎంటర్ అయిపోదాము. ముందుగా ఎంటర్ అయ్యేటప్పుడు ఒక బ్యానర్ ఉంది, హరే కృష్ణ మూమెంట్ శ్రీకృష్ణ జన్మాష్టమి అని ఉంది. అదంతా చూసుకుంటూ మనమైతే వెళ్ళిపోదాము. ముందుగా మనమైతే ఇదిగోండి గాదిరాజు ప్యాలెస్ లోపలికైతే వచ్చేసాము. ఈ గాదిరాజు ప్యాలెస్ మొత్తం లైట్లతో అయితే నిండి ఉంది. అక్కడ నుంచి ఈ చివరి వరకు లైట్లతోటే ఉంది ఫుల్గా. చాలా చాలా బాగుంది, వైట్ కలర్ ఉంది, లైట్లతో ఉండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ గాదిరాజు ప్యాలెస్. ఇప్పుడైతే ఈ గాదిరాజు ప్యాలెస్ దగ్గర ఓ చిన్నగా వాటర్ అనేది ఉంది. వాటర్ అంటే మంచి ఈ సింహం ఇటు సైడ్ ఒక సింహం ఉంది, అటు సైడ్ ఒక సింహం ఉంది. అందులోకి వెళ్ళైతే నీళ్ళు అనేవి వస్తున్నాయి. మీరు కూడా చూడండి. ఇది ఫ్రెండ్స్ గాదిరాజు. ఇదేముంచి ఒక కోటలాగా అయితే నిర్మించారు. ఇది అచ్చం కోటలాగే ఉంది. ఇదిగోండి మధ్యలో ఈ వాటర్ ఫౌంటైన్ అనేది ఉంది. అటు సైడ్ కూడా ఒక లైన్ అనేది ఉంది. అలా చూడండి ఎంత పెద్దదో ఇది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఉంది. ముందుగా మనం గాదిరాజు ప్యాలెస్ లోపలికి వచ్చేస్తేనే మంచి ఇవే కనబడుతుంది. ఇప్పుడైతే మీరు చూడండి గాదిరాజు ప్యాలెస్ చాలా చాలా పైకి ఉంది. ఇంకా నాకు ఈ గాదిరాజు ప్యాలెస్ అంటే చాలా చాలా బాగా నచ్చింది. ఒక్కొక్క భరతనాట్యం అవన్నీ స్టెప్లు ఉన్నాయి. ఇదిగోండి, ఇది సీతారాముల కళ్యాణము. మీరు కూడా చూసేయండి సీతారాముల కళ్యాణం. అందరూ అంగరంగ వైభవంగా జరిగింది సీతారాముల కళ్యాణము. అందరూ ఉన్నారు, అన్ని దేవుళ్ళు ఉన్నారు. శివుడు, వినాయకుడు, అందరూ, కార్తికేయుడు, అందరూ అన్నది ఉన్నారు. ఇదిగోండి చూడండి, ఇదే భరతనాట్యము. ఈ భరతనాట్యం స్టెప్పులంతా ఉన్నాయి. స్టెప్పులుండి దాని మీద అంటే ఒక లైట్లు అనేవి ఉన్నాయి. ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్ ఈ భరతనాట్యం ఫోజులు. నాకైతే ఈ భరతనాట్యాల ఫోజులు చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా కనిపించిందో చెప్పండి. ఇప్పుడు చూడండి, ఇదే మెయిన్ మిడిల్లో ఉన్నాము మన గాదిరాజు ప్యాలెస్లోకి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోగానే ఫుట్వేర్ కౌంటర్ అనేది ఉంటుంది. ఫుట్వేర్ కౌంటర్ ఎందుకు ఉంటుంది అంటే ఎవరైనా రాగానే చెప్పులన్నవి బయట ఇప్పేస్తారు కాబట్టి ఫుట్వేర్ కౌంటర్ అన్నది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఈ అన్ని ఏముంచి నాకు నామాలు పెడుతున్నారు, కృష్ణుడి నామం పెడుతున్నారు. మీరు కూడా చూడండి, ఈ కృష్ణుడి నామం అందరికీ పెడుతున్నారు. చూడండి, నా కృష్ణుడి నామం ఎలాగుందో కామెంట్ చెప్పండి. ఇదిగోండి, ఇది హరే కృష్ణ మూవ్మెంట్ అనమాట. ఇందులో ఉన్న వాళ్ళందరూ హరే కృష్ణ మూవ్మెంట్ అనేది పాడుతారు. చూడండి, ఇక్కడ చాలా మందిలో ఉన్నారు. ఇదంతా ఒక మాలలాగా ఇస్తారు. అది 108 ఉంటుంది. అదంతా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే అంటూ పాడాలి. ఇదిగోండి, ఇది కృష్ణుడు, పక్కన ఉన్నది బలరాముడు. ఇలాగ ఒక్కొక్క స్టాల్స్ లాగా ఉన్నాయి అన్నీ. ఇలా మనం ముందుకెళ్దాము, ఏమేమన్నా ఉన్నాయి మనం అలా మొత్తం ప్యాలెస్ అంతా చూద్దాము. ఇలా ముందుకెళ్తూనే నుంచి భోజనాలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ భోజనాలు అయితే మనం ఒకసారి చూద్దాము. ఈ భోజనాలు ఏంటంటే నుంచి సాంబార్ ఉంది కదా, సాంబారు అన్నం కలిపేసి పెట్టారు. అదైతే చాలా బాగుంది. ఇంకా స్వీట్ కూర పెట్టారు, ఆ రెండు అన్నం పెట్టారు. అవి అయితే హైలైట్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. నాకైతే అది చాలా బాగా నచ్చింది. అందరూ భోజనాలు అన్నవి చేస్తున్నారు, మీరు కూడా చూడండి. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఫుడ్ అన్న తింటున్నారు. మనమైతే ప్రెసెంట్ ఉట్టు కొట్టడానికి అయితే వెళ్ళిపోదాము. ఉట్టు కొట్టడానికి 50 రూపీస్ ఛార్జ్. ఇగోండి, నేనైతే ఉట్టు కొడదామని అనుకుంటున్నాను. ఉట్టు కొడదామనేసి నేనైతే డబ్బులు ఇచ్చాము 50 రూపీస్. మీరు కూడా చూడండి, నేనైతే ఉట్టు అన్నది బాగా కొట్టేశాను ఫస్ట్ షాట్లోనే. ఇప్పుడు చూడండి, ఉట్టు అన్నది కొట్టేశాను, కొండ అన్నది ఫుల్గా పగిలిపోయింది. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను కానీ ఈ భోజనాలు అన్నవి ఇస్కాన్ టెంపుల్ వారు అయితే పెట్టారు. చూడండి, ఈ ఉట్టు అన్నది రిటర్న్ వస్తే మళ్ళీ కొట్టేశాను.
మన కృష్ణుడి దర్శనం అయితే బాగా అయ్యింది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా కనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే వీరే ఫ్రెండ్స్ పాటలన్నా పాడుతున్నారు ఫాస్ట్గా. ఆ పాటలు కూడా చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.